యహ శతబారు పాఠకర జోయి, చూటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే హనుమాన్ చాలీసాని 100 సార్లు పారాయణ చేస్తారో వారికి సమస్యల నుండి విముక్తి లభించి మహాసుఖం కలుగుతుంది. యహ శతబారు పాఠకర జోయిని చాలామంది జో శతబారు పాఠకర కోయి అని చదువుతారు. యహ శతబారు పాఠకర జోయి అనే వాక్యంలో యహ అనగా ఇది అనే పదం వాక్యాన్ని ప్రారంభిస్తుంది. తద్వారా ప్రధానంగా హనుమాన్ చాలీసా పఠనమే ముఖ్యాంశమని తులసీదాసు గారు స్పష్టంగా వ్యక్తపరిచారు. అనగా ఈ శ్లోకానికి భక్తికి, పారాయణకి ప్రాధాన్యం ఇచ్చారు. జో శతబారు పాఠకర కోయి అనే వాక్యంలో జో అనే పదం వాక్య ప్రారంభంలో వస్తుంది. జో అనగా ఎవరైతే అని అర్థం. ఈ పదంతో వాక్యం మొదలవ్వడం వల్ల దృష్టి వాక్యానికి కర్తైన వ్యక్తిపై మల్లుతుంది. అప్పుడు అర్థం ఎవరైతే 100 సార్లు పారాయణ చేస్తారో అని వస్తుంది. కాబట్టి మనకన్నా హనుమాన్ చాలీసాకి ప్రాముఖ్యత ఇస్తూ యహ శతబారు పాఠకర జోయి అనే రూపంలో చదవాలని జగద్గురు శ్రీ రామభద్రాచార్యులు గారు తెలిపారు. జోయహ పడే హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాఖీ గౌరీసా. ఈ హనుమాన్ చాలీసాను భక్తితో చదివిన వారికి కష్టాలు తొలగి సంకల్పాలు నెరవేరుతాయి. దీనికి స్వయంగా పార్వతీదేవి యొక్క పతి అంటే ఆ మహాశివుడే సాక్షి అని తులసీదాసు గారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. ఎందుకంటే హనుమంతుడు ఆ శివుని అంశమే.